నువ్వు ఇచ్చినటువంటి ఆ సూపర్ 6కి సంబంధించి ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ఇస్తున్నావా లేదా? లేదు పిల్లి మొగ్గలు వేస్తున్నావా? మాట మరలా నీకు అలవాటే, కొత్త ఏం కాదు. చంద్రబాబు నాయుడు వంచన, మోసము, అబద్ధము, అవినీతి, అక్రమం ఇవన్నీ చంద్రబాబుకి వెన్నతో పెట్టినటువంటి విద్యలు. కాబట్టి నువ్వు మరలా ఆ విద్యలన్నీ ప్రదర్శించదలుచుకున్నావా లేదు? దానికి సంబంధించి పిల్లలకి ఇవ్వాలనుకున్న స్ట్రైట్గా ఒకటే మాట, నేను విధి విధానాలు ఖరారు చేశా, సూపర్ 6లో ఉన్నట్టుగా ప్రతి ఒక్క బిడ్డకి నేను చెప్పినట్టుగా అమలు చేస్తాననేటువంటి మాట మీ నోటిగుండా ఎందుకు రావడం లేదు? గెలిచిన రోజు తర్వాత గెలిచిన ముందు రోజు వరకు, పోలింగ్ ముందు రోజు వరకు వచ్చినటువంటి ఆ మాట ఈరోజు ఎందుకు మోగబోతుంది? మీరు చేయాల్సింది ఏంది? దీనిలో జీవోలో ఇవ్వాల్సింది ఆధార్ సీడింగ్ ఉంది, కొత్త పిల్లలు ఎవరన్నా ఉంటే పథకంలో అర్హులైనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని చేర్చండి, చేర్చి ప్రతి పిల్లవాడికి మనం ఇవ్వాలి కాబట్టి దానికి సంబంధించి మొత్తం అందరికీ మనం తల్లికి వందనం కింద ఇస్తామనేటువంటి మాట మాట్లాడాలి. ఈరోజు మనం అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ సమయానికి అమ్మ ఒడి వచ్చేసింది, 4 విడతలు వేసాం, 5వ విడత పడిపోయిండేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 2019-20 సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రవేశించాడు. 2020 జనవరి 9వ తేదీన ఈ పథకాన్ని ప్రవేశపెట్టాం. మొదటి సంవత్సరం 2020 జనవరిలో ప్రవేశపెడితే దాదాపుగా 81,72,244 మంది పిల్లలుంటే 42,33,088 మంది తల్లులకి 6,349 కోట్ల రూపాయలు, 6,349 కోట్ల 60 లక్షల రూపాయలు తొలి సంవత్సరంలో జమ చేయడం జరిగింది. రెండో సంవత్సరం 2020-21 సంవత్సరానికి వస్తే 2021 జనవరి 11వ తేదీ 83,76,020 మంది బిడ్డలకు సంబంధించి, విద్యార్థి విద్యార్థులకు సంబంధించి 44,48,865 మంది తల్లులకి 6,673 కోట్ల 40 లక్షల రూపాయలు జమ చేశారు. మూడో సంవత్సరం 2022-23 దగ్గర, 2021-22 దగ్గరకు వచ్చేటప్పటికి 2022 జూన్ 27వ తేదీ 82,06,302 మంది పిల్లలకు సంబంధించి 42,62,419 మంది తల్లుల ఖాతాలో 6,394 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. నాలుగో సంవత్సరం 2022-23 సంవత్సరానికి వచ్చేటప్పటికి 2023 జూన్ 28వ తేదీ 83,15,341 మంది విద్యార్థులకు సంబంధించి 42,61,965 మంది తల్లుల ఖాతాలో 6,393 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. మనం ఒక్కసారి గమనిస్తే వీటికి సంబంధించి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా 4 ఏళ్లు వేశాం. 4 ఏళ్లలో దాదాపుగా 26,067 కోట్ల రూపాయలు ఒక్క అమ్మఒడి కింద చదువుకున్నటువంటి బిడ్డలకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 4 సంవత్సరాల్లో 26,067 కోట్ల రూపాయలు ఈరోజు తల్లుల ఖాతాలో జమ చేసింది. ఐదో సంవత్సరానికి వచ్చింది 23-24కి వస్తే 23-24కి 43 లక్షల తల్లుల ఖాతాలో దాదాపుగా 6,400 కోట్ల రూపాయలు జమ చేయడానికి జూన్ నెలలోనే ఈరోజు పథకాన్ని గురించి దానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి సంసిద్ధంగా ఉన్నది. ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలకి తల్లులకి అందరికీ పంగనామాలు పెట్టింది తప్ప ఎక్కడా కూడా వాళ్ళ గురించి ఆలోచన చేసి వాళ్ళకి ఇవ్వాలన్నటువంటి ఆలోచన చేయలేదు. కాబట్టి చంద్రబాబు తాను మారానని, కాబట్టి చెప్పి నక్కవనియం ప్రదర్శించగానే పాపం నమ్మి కొంతమంది ఓట్లు వేసి ఈరోజు అన్యాయంగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆశించినటువంటి పథకాలు లేకుండా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. చంద్రబాబు అంటేనే పచ్చి మోసం, దగ, అబద్ధం అనేటువంటిది మరొకసారి తేటతెల్లమైంది. నయవంచనకి చంద్రబాబు మారుపేరు అని చెప్పి మరొకసారి చంద్రబాబు నాయుడు రుజువు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఉచిత ఇసుక ఊతర కొట్టాడు, ఉచిత ఇసుక అని చెప్పి ఈరోజు దాదాపుగా చాలామంది మాట్లాడుతున్నారు. యూనిట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 3,000 రూపాయలకు మాకు చేరింది, ఈరోజు 3,200 రూపాయలు పడుతుంది యూనిట్ చేరడానికి అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే అప్పటికన్నా ఇప్పటికి రేట్లు పెరిగాయి. ఒక పక్క నేను ఉచితంగా ఇసుక ఇస్తానని చెప్పి దానికి రేటు నిర్ణయించాడు. ఉచిత ఇసుక అంటే కరెక్ట్ ఏంది? నేరుగా ట్రాక్టరో ట్రిప్పరో తీసుకొస్తే దానికి లోడింగ్ ఛార్జెస్ వరకు నువ్వు భరించి వేసేది ఉచిత ఇసుక పథకం. నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు నిర్వచనం నాకు తెలియదు, ఆయన అర్థం నాకు తెలియదు. ఈరోజు దానికి సంబంధించి ఇదిగో ఇంత వేస్తాను నేను అని చెప్పి 4.5 టన్ను వేస్తే